స్వామి, ayyappa swamy deeksha తీసుకున్న వాళ్ళు కొంతమంది వాళ్ళు డైలీ పని వాళ్ళ వృత్తిపరంగా చికెన్ కొట్టడం లాంటివి, మటన్ కొట్టడం లాంటివి ఇవన్నీ చేస్తుంటారు. అవి చేయొచ్చా స్వామి? ఏం కాదా?
స్వామి, ఇది ప్రతి డిబేట్లోనూ నేను చెప్తున్నానండి. మీరు ఇప్పుడు చికెన్ కొట్టడం అని అంటున్నారు చూసారా, వాళ్ళు కొట్టకూడదని మీరు అనడానికి మీకు అర్హత లేదండి.
అవును స్వామి. అవును సార్. అదే సార్, అందుకని.
వాళ్ళు ఏం చేస్తారంటే మీకు చాలా మందికి తెలియదు, వీళ్ళు ఆ సబ్జెక్టే చేస్తారు కానీ దాన్ని ప్రాణం తీసే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు.
అవును.
వీళ్ళు ఆ ప్రాణం అంతా తీయరు. ఆ కులస్తులే సాక్షాత్ ayyappa swamy దేవాలయమే కట్టి కుంభాభిషేకం చేసి ఉన్నారు.
ఓకే.
నేనే ప్రతిష్ఠ చేసి ఉన్నాను. వాళ్ళు కోట్ల లక్షల్లో పెట్టుబడి పెట్టి దేవాలయం, వాళ్ళు దేవాలయం కట్టచ్చు, పెట్టుబడి పెట్టచ్చు, అన్నదానం పెట్టచ్చు, సేవ చేయొచ్చు. వాళ్ళు పూజకు పనికిరారా? కుల వృత్తి ఖచ్చితంగా చేయాలండి. కటింగ్ చేసే బార్బర్స్ మాలలు వేసుకుంటారా? నాతో పాటు శబరిమలకి వచ్చున్నారు. డాక్టర్స్, గవర్నమెంట్ డాక్టర్స్ వాళ్ళు పంచనామా చేయాల్సి వస్తుంది. యాక్సిడెంట్ కేసులు వస్తాయి, ఎమర్జెన్సీ వాళ్ళు చేస్తూ ఉండగా ప్రాణాలు పోతూ ఉంటాయి, లేదా అక్కడ పోయి పంచనామా కూడా చేయాల్సి వస్తుంది. అది వాళ్ళ వృత్తి. నేను చెయ్యను అంటే వాడిని ఉద్యోగం నుంచి తీసేస్తారు, ప్రమోషన్ ఆగిపోతుంది, వాడి లైఫ్ నాశనం అయిపోతుంది. వృత్తి బ్రాహ్మణుడు అతను చేయవలసిన వృత్తి అంతా చేయవలసింది, అతను చేయకపోతే తన వృత్తి ఉండదు. ఏ కార్యక్రమం ఎవరు ఏ కుల వృత్తి చేస్తున్నారో దయచేసి ఆ కుల వృత్తిని తక్కువ చేయకండి, దాన్ని చెయ్యండి. వృత్తి మీ కుటుంబాన్ని పోషించడం కోసం, దీక్ష మీ సొంత భక్తి కోసం. భక్తిని వృత్తికి మిక్స్ చేసి నేను ఇలా ఉన్నానని చెప్పి వద్దు, దానివల్ల మీ జీవితం అనేది ఇబ్బంది పడుతుంది. డే టు డే యాక్టివిటీస్లో మీ ఫినాన్షియల్గా మీరు నష్టపోతారు. శరణమయ్యప్ప.
పోలీసులు కానీ ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే డ్యూటీ చేసేవాళ్ళు కొన్ని సిచ్యువేషన్లో చెప్పులు లాంటి షూ లాంటివి వేసుకోవాల్సి వస్తుంది.
ఇది మీకు చాలామంది మన పట్టణంలో నాకు కూడా చాలామంది పోలీస్ ఆఫీసర్స్ పెద్దవాళ్ళందరూ నా శిష్యులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు నా దగ్గర అడుగుతారు, స్వామి మా హయ్యర్ అఫీషియల్స్ దగ్గరికి పోవాలంటే ఒక ప్రోటోకాల్ ఉంటుందండి. తర్వాత మేము ఎవరైనా పెద్దవాళ్ళని కలవడానికి వెళ్ళాలంటే మాకు ప్రోటోకాల్ ఉంటుంది. అలా వెళ్ళకపోతే మమ్మల్ని చాలా వార్నింగ్స్ ఉంటుంది, మాకు మెమోస్ వస్తాయి, మేము ఏం చేయాలి అని అడిగారు. రైట్, ఇక్కడ ఒకటి. తర్వాత కోల్డ్ స్టోరేజ్లో పని చేస్తారండి వాళ్ళు, కంప్లీట్గా ఆ కిట్ వేసుకొని లోపలికి వెళ్తారు. మేస్త్రి పనులు చేసే వాళ్ళు ఉంటారు. ఆ స్లాబ్ వేసేటప్పుడు మోకాళ్ళ వరకు షూస్ వేసుకోవాలండి వాళ్ళు. ఆ సిమెంట్ లేకపోతే కాళ్ళంతా పగిలిపోయి పుండ్లైపోయి వాళ్ళు శబరిమలకి వెళ్ళారు, హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. ఈ మోకాళ్ళ వరకు షూస్ వేసుకుంటారు వాళ్ళు. ఈ వృత్తి మిలిటరీలో పనిచేసే వాళ్ళు ఐస్లోనే ఉంటారండి వాళ్ళు, వాళ్ళు వేసుకుంటారు. అందుకని వేసుకోమని అని చెప్పి అందరూ వేసుకోవడం కాదు, వాళ్ళ వృత్తికి సంబంధించిన సమయంలో అది వేసుకొని ఏవేవి పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు ఆపరేషన్లోకి వెళ్ళే డాక్టర్ ఆయన కిట్టులోనే వెళ్ళాలి, ఆ కిట్ లేకుండా ఆయన లోపలికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఇతనిలో ఉన్న వైరస్ ఆ యొక్క పేషెంట్కి వస్తుందనే ఉద్దేశంతో చాలా కేర్ తీసుకుంటారు వాళ్ళు. చేతులు కడుగుతారు, స్టాండర్డైజ్ చేస్తారు, స్టెరిలైజ్ చేసుకుంటారు, చెప్పులు షూస్ అన్నీ వేసుకొని మాస్క్ అంతా వేసుకొని పోయి ఆపరేషన్ చేస్తారు, ఒక ప్రాణాన్ని కాపాడుతారు. సో ఇలాంటి వృత్తులు ఏవేవి వాళ్ళ యొక్క కుల వృత్తులకి వాళ్ళ డ్రెస్ కోడ్ ఏది ఉందో ఆ డ్రెస్ కోడ్ని ఖచ్చితంగా పాటించి యాత్ర చేయాలి. తర్వాత బయటికి వచ్చిన తర్వాత మీరు స్నానం చేసేసుకొని మళ్ళీ మీ యొక్క దీక్ష తీసేసుకోవడం, దానివల్ల దోషం లేదు. ఒకవేళ మీరు అలా వేసుకోలేదనుకోండి, మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళు ఇద్దరు ఉంటారండి. మనం నమ్మిన వాళ్ళు తల్లిదండ్రులు, మనల్ని నమ్మిన వాళ్ళు భార్య పిల్లలు. వాళ్ళిద్దరికి మనం దూరం అయిపోతాం. కాబట్టి ఈ డ్రెస్ కోడ్ వేసి సంపాదించి వాళ్ళకి ఇవ్వాలి, భక్తిగా మీరు ఉండండి.
స్వామి, ఇప్పుడు ayyappa swamy deeksha తీసుకొని మాల్లో ఉండగానే మనం కేరళకి వెళ్ళి, మనం కొండకి వెళ్తున్నప్పుడు కేరళ స్వాములు వాష్ టాయిలెట్ పోసి కాళ్ళు కడుక్కోరు, సిగరెట్ తాగుతూ ఉంటారు. అలాంటి సాంప్రదాయాలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు కూడా వస్తున్నాయి స్వామి రాను రాను. దీనిపై మీరు ఏమంటారు?
ఒకటి, కేరళకు మీరు వెళ్ళారు, మీకు అవి కనబడ్డాయి.
అవును సార్. అవును సార్.
9 ఏళ్ళుగా మీరు వెళ్ళి మీరు దాన్ని మైండ్లో పెట్టుకొని ఇవన్నీ ఇప్పుడు నా దగ్గర అడుగుతున్నారు.
సార్,
మీరు దేనికి వెళ్ళారు?
నేను అయ్యప్ప దర్శనం కోసం వెళ్ళాను సార్.
అవి కనబడలేదా అక్కడ?
కనబడ్డాయి.
అంత అద్భుతమైన చెట్లు కనబడలేదా? వనమూలికలు కనబడలేదా? ఈ వనం మీద ఇంత పెద్ద బంగ్లాలు ఎలా కట్టారు, ఇంత గుళ్ళు ఎలా కట్టారు, ఇక్కడ అన్నసత్రం ఎలా జరుగుతుంది, ఇలా పూజలు ఎలా వెళ్తున్నాయి, ఇంతమందికి వెళ్తున్నటువంటి వసతులు ఎలా చేశారు, అవన్నీ ఎందుకు మీకు కనబడలేదు? ఈ నెగిటివ్ ఎందుకు కనబడింది అంటే మీ కళ్ళు నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తుంది. అది 0.1% ఉంది, కానీ 99% అక్కడ చాలా గొప్పగా ఉంది కదా, అది ఎందుకు మీకు ఎక్కలేదు? వాళ్ళ గురుస్వామి అలా నేర్పించాడేమో ఆయనకి, కానీ మీ గురుస్వామి చక్కగా చెప్పారు, మీరు బాగున్నారు కదా. మీరు ఈ అడగడంలో ప్రశ్నలో నాకు లేని ఆలోచన కూడా మీరు క్రియేట్ చేస్తున్నారు కదా. ఎంత గొప్పగా ఉంది తిరువాంకూరు దేవస్వం బోర్డు వారు ఇన్ని లక్షల మందికి ప్రసాదాలు ఎలా పంపిస్తున్నారు పైకి, ఇన్ని పూలు పుష్పాలు ప్రసాదాలు ఎలా వెళ్తున్నాయి, దీని గురించి ఆలోచించండి. కరెంటు లేని చోట కరెంటు ఎలా వస్తున్నాయి, అది భయంకరమైన ఘోరకీకరణే కదా. ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటివరకు ఏదైనా వన్యమృగాలు వచ్చి అటాక్ చేసిందా భక్తుల్ని ఇప్పటివరకు? అలా మరి దానికి ఏం ప్రొటెక్ట్ చేసుకొని ఉంటారు? ఇలాంటి మెసేజ్లు మన టీవీ ద్వారా వెళితే చాలా సంతోషంగా ఉంటుందేమో అనిపిస్తుంది. అది 0.1 కూడా కాదండి, వాళ్ళని మనం ఇగ్నోర్ చేసేయచ్చు. మనం దీంట్లో మనం భోజనం చేస్తున్నాం అనుకోండి సార్, 20 కూరల్లో ఒక కూర నచ్చకపోవచ్చు. ఆ నచ్చని దాన్ని ఎందుకు మనం బుర్రకెక్కించుకొని మన బుర్రను వేడి చేసుకోవడం? 19 బాగుంది కదా, ఈ 19ని ఎంజాయ్ చేసేద్దాం, ఆ ఒకటిని వదిలేద్దాం. ఈ వీళ్ళు ఇలా చేస్తున్నారు, అలా వీళ్ళు చేస్తున్నారు, మన ఎనర్జీ వేస్ట్ అండి. వాళ్ళ సంస్కారానికే దాన్ని వదిలేసేయాలి. ఎందుకంటే కొంతమంది మారరు. ఇంకొకటి ఏమంటే అన్ని మత సంస్కారం చేసేవాళ్ళు కూడా ఈ మతంలో ఇలా వచ్చి దీన్ని డ్యామేజ్ చేయడానికి కూడా ఇలా వచ్చేవాళ్ళు కొంతమంది తయారయ్యారు. కాబట్టి దాన్ని మనం చేయలేం. భక్తులు కూడా దాన్ని గుర్తించాలి. ఇప్పుడు చాలామంది టవల్ పెట్టుకొని సిగ్నల్స్ దగ్గర అడుక్కోవడము, అయ్యప్ప యాత్రకు పోతున్నాను, అయ్యప్ప యాత్ర కూడా కూలి పని చేయి. ఈరోజు ఒక చిన్న కూలికి పోయినా కూడా 1200 రూపాయలు ఇస్తున్నారు ఒక రోజుకి. 40 రోజులు పోతే ఎంత అయింది? 50,000 వస్తుంది కదా. 50,000 అయితే దీక్ష కాదు కదా. అక్కడక్కడ నిలబడతారు కదండి మేస్త్రి పనులంతా, ఒక సిగ్నల్ దగ్గర అంతా నిలబడి కూలి పనికి తీసుకెళ్తూ ఉంటారు. 1200 రూపాయలు అండి ఒక లేబర్ పని ఒక రోజు చేస్తే. 41 రోజులు ఎంత అయింది?
సుమారుగా 50,000 రూపాయలు వచ్చింది.
50,000 వస్తుంది ఆల్మోస్ట్.
30,000 రూపాయలు ఇంటికి ఇవ్వు, 20,000 నీ దీక్షకు శబరిమలకి తీసుకెళ్ళు. ఉంది కదా మార్గము. మనం పని చేయడానికి బద్దకించి వెధవేషాలకంతా అలవాటు పడిపోయి అలవాటుకి చూడని వాళ్ళ ద్వారా మేము అలా చాలామందిని నిర్బంధించాం. చాలామంది వాళ్ళని చక్కగా కట్టడి చేస్తున్నారు. వాళ్ళు చేస్తే వేషాలంతా చూస్తే ఒక స్వామికి అయితే మొన్న వేరే అన్ని మత పుస్తకం కూడా వాడి సంచిలో దొరికింది.
అలాంటి వాళ్ళే స్వామి వేసుకొని సిగరెట్ తాగి మన హిందూ ధర్మాన్ని నాశనం చేస్తారు.
ధర్మాన్ని నాశనం చేస్తారు. మనం వాళ్ళని ఖండించాలండి. మనము ప్రతి ఒక్క, ఇప్పుడు నన్ను అడగడమే కాదు, ఈ ఛానల్ ద్వారా చూసిన వాళ్ళు సిగ్నల్ దగ్గర అడుక్కుంటున్నారు అనుకోండి, మీ కారు టూ వీలర్ ఆపి అతన్ని పక్కన పెట్టుకొని తీసుకుపోయి అతను ఏందో చూడండి, అతను తప్పు చేస్తే పక్కన ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. అతన్ని తప్పు లేదు, అయ్యప్ప డైరెక్ట్గా వచ్చి ఎవరిని శిక్షించడండి. దైవం మానుష రూపేణ మనలో ఒక్కలైనా ఇలా పరివర్తనను స్టార్ట్ చేయాలి. శరణమయ్య.
చివరిగా ayyappa swamy deeksha తీసుకున్న స్వాములకి మీరు ఏం చెప్తారు?
Ayyappa Diksha తీసుకునే స్వాములు దీక్షను దీక్షగా చేయండి, భగవంతుడితో కనెక్ట్ అవ్వండి. ఈ టీవీ ద్వారా ఎలా చూస్తున్నారో అలాగే మీ ముంగిట ఉన్న దేవుడి దగ్గర కనెక్ట్ అవ్వండి. ఇది సీజనల్ గాడ్ కాదు అయ్యప్ప, 360 రోజులు మిమ్మల్ని కాపాడడానికి అనుగ్రహం ఇవ్వడానికి ఉన్నటువంటి అయ్యప్ప. ఈయనని మీరు ప్రార్థన చేయండి, అనుగ్రహ వర్షాన్ని కురిపించేస్తాడు. ఎలా? అనుగ్రహమే ఇది అనుగ్రహమే, అంతా అయ్యప్ప అనుగ్రహమే. ఎలాంటి అది? తల్లి తండ్రి అనుగ్రహమే, తోబుట్టువులు అనుగ్రహమే, అన్నా తమ్ములు అనుగ్రహమే, భార్యా బిడ్డలు అనుగ్రహమే. ఇప్పుడు టీవీ ద్వారా మన ఈ కలయిక అనుగ్రహమే మీరు చూస్తున్నారు కదా, అది కూడా అనుగ్రహమే కదా. మేము ప్రచారం చేస్తున్నాం అంటే మీరు చూస్తేనే కదండి ఇది అనుగ్రహం. అప్పుడే కదా ప్రచారం చేస్తే మాకు కూడా అనుగ్రహం. ఇదే అనుగ్రహం, ఇదే అయ్యప్ప అనుగ్రహం. అయ్యప్ప అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్రోగ్రామ్ని టీవీలో చూస్తుంటారు. అందుకని చూడని వాళ్ళకి అనుగ్రహం లేదని కాదట, వాళ్ళ వరకు రీచ్ అయ్యే విధంగా మనం దీన్ని 10 మందికి పెంచుతాము. ట్రై చేద్దామా? శరణమయ్యప్ప,
స్వామి శరణం స్వామి, మీ విలువైన టైం మాకు ఇచ్చినందుకు స్వామి ఏ శరణయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.